Hello everyone, welcome back to our channel. మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మనం 7th సోషల్ నుంచి SEM-1 చేసాం కదా ప్రాక్టీస్ బిట్స్. అందులో నుంచి దాని యొక్క కంటిన్యూషన్ ఇక్కడ మనం విజయనగర సామ్రాజ్యం, అదేవిధంగా కాకతీయ సామ్రాజ్యం గురించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అయితే చేద్దామండి. ఇవి టోటల్గా 50 బిట్స్ అయితే ఉన్నాయి. స్పీడ్గా క్విక్ రివిజన్ అనేది మనం చేద్దాం. ఫస్ట్ వన్, కళ్యాణి చాళుక్యుల వంశ స్థాపకుడు? ఏ బల్లాలుడు, బి గుండ్యన, సి రెండవ తైలపుడు, డి రేచర్ల రుద్రుడు. ఆన్సర్ కళ్యాణి చాళుక్యుల వంశ స్థాపకుడు రెండవ తైలపుడు. Answer C. రెండవది, విక్రమాంక దేవ చరిత్రను రాసిన వారు? ఏ రన్నడు, బి బిల్హణుడు, సి వల్లభరాయుడు, డి విద్యానాథుడు. విక్రమాంక దేవచరిత్ర అనేది బిల్హణుడు రచించాడు. Answer B. Third one, Kalyani చాళుక్యులు స్థాపించిన విద్యా సంస్థలు? ఏ ఘటికలు, బి అన్నపక్షి, సి నాడు, డి మఠాలు. ఆన్సర్ ఘటికలు. Option A. Fourth one, Yadava రాజవంశ స్థాపకుడు? ఏ సింగన, బి విష్ణువర్ధనుడు, సి కులశేఖరుడు, డి బిల్లమ. యాదవ రాజవంశాన్ని స్థాపించినది Billama. Option D. Fifth one, యాదవుల రాజధాని? A Vengi, B Devagiri, C Rameswaram, D Basava Kalyani. యాదవుల రాజధాని Devagiri. Option B. Sixth one, Kakatiya రాజవంశ స్థాపకుడు? ఏ రుద్రదేవుడు, బి గణపతి దేవుడు, సి గుండ్యన, డి రెండవ ప్రోలరాజు. Answer Gundyana. Option C. Kakatiya రాజవంశ స్థాపకుడు గుండ్యన. కాకతీయుల తొలి రాజధాని? A Orugallu, B Hanumakonda, C Kaleshwaram, D Draksharamam. Answer Hanumakonda. Option B. Shri Madandhra Mahabharatam రచించిన కవి? ఏ నన్నయ్య, బి రన్నడు, సి తిక్కన, డి పాల్కురి సోమనాథుడు. శ్రీమదాంధ్ర మహాభారతం రచించిన కవి తిక్కన. Option C. Ninth one, స్వతంత్ర కాకతీయ రాజ్యాన్ని ఏర్పరిచిన కాకతీయ రాజు? ఏ రుద్రదేవుడు, బి ప్రతాపరుద్రుడు, సి మహాదేవుడు, డి రెండవ ప్రోలరాజు. ఆప్షన్ డి రెండవ ప్రోలరాజు స్వతంత్ర కాకతీయ రాజ్యాన్ని ఏర్పరిచింది. ముందు మనం చూసిన బిట్ ఏంటంటే కాకతీయ వంశాన్ని స్థాపించినది ఎవరు అనేది, అదైతే గుండ్యన. స్వతంత్ర కాకతీయ రాజ్యాన్ని ఏర్పరిచింది ఎవరు అంటే రెండవ ప్రోలరాజు. మహామండలేశ్వర బిరుదు గల కాకతీయ రాజు? ఏ గణపతి దేవుడు, బి మహాదేవుడు, సి రుద్రదేవుడు, డి రుద్రమదేవి. మహామండలేశ్వర అనే బిరుదు గణపతి దేవునికి కలదు. 11th one, నీతి సారము గ్రంథ రచయిత? ఏ గణపతి దేవుడు, బి రుద్రదేవుడు, సి మార్కోపోలో, డి మహాదేవుడు. నీతిసారు అనే గ్రంథాన్ని రచించినది రుద్రదేవుడు. ఇది సంస్కృతంలో రచించడం జరిగింది, సంస్కృతంలో రచించారు. 12th one, Rudramadevi ఆస్థానాన్ని సందర్శించిన ఇటాలియన్ యాత్రికుడు ఎవరు? A Magellan, B Vasco da Gama, C Hecataeus, D Marco Polo. Answer D Marco Polo. రాజ్యంలో ప్రభుత్వ భూమిని కౌలు ప్రాతిపదికన సాగు చేసే రైతులను ఏమని పిలిచేవారు? ఏ ఇల్లరి, బి తలారి, సి సిరి, డి అర్ధసిరి. ఆన్సర్ డి అర్ధసిరి. 14వది, కాకతీయుల కాలంలో నీటి వసతి కలిగిన భూమిని ఏమంటారు లేదా ఏమనేవారు? ఏ రాచకులం, బి వెలిచేను, సి తోటభూమి, డి పైవన్నీ. ఆన్సర్ వెలిచేను.
నీటి వసతి కలిగిన భూమిని వెలిచేనుగా పిలిచేవారు. 15, గ్రామ పరిపాలనా విభాగంలో గ్రామ పర్యవేక్షణ అధికారులను ఇలా పిలిచేవారు. ఏ తలారి, బి కరణం, సి ఆయగార్లు, డి నాయంకరులు. 15 ansr C ఆయగార్లు. ఓకేనా? గ్రామ అధికారులని లేదా గ్రామ పర్యవేక్షణ అధికారులని ఆయగారులుగా పిలిచేవారు. 16, గ్రామంలో భూమి సంబంధ రికార్డులను పర్యవేక్షించే అధికారి. ఏ రెడ్డి, బి కరణం, సి తలారి, డి పుల్లరి. ansr కరణం, ఆప్షన్ బి. 17వది, కాకతీయ పాలనలో 10 నుండి 60 వరకు గల గ్రామాల సమూహాన్ని ఏమని పిలిచేవారు లేదా ఏమంటారు? ఏ నాడు, బి స్థల, సి వెట్టి, డి కరంజ. ansr B స్థల. ఇటువంటి కొన్ని స్థలాల సమూహాన్ని నాడుగా పిలిచేవారు. నెక్స్ట్ 18, కాకతీయ కాలంలో గొర్రెల మందపై విధించిన పన్ను. ఏ ఇల్లరి, బి పుల్లరి, సి అడ్డపట్టు సుంకం, డి ఉపకృతి. ఆన్సర్ అనేది అడ్డపట్టు సుంకం, ఆప్షన్ సి. 19, శివతత్వ సారము అనే గ్రంథాన్ని రచించినది? ఏ వల్లభరాయుడు, బి మల్లికార్జున పండితారాధ్యుడు, సి జనప సేనాని, డి విద్యానాథుడు. ansr Mallikarjuna Panditaradhyudu, option B. 20 జతపరచడం. గ్రూప్ 1 రచనలు లేదా గ్రంథాలు వాటి యొక్క రచించింది ఎవరనేది మనం మ్యాచ్ చేయాలి. ఇక్కడ కుమార సంభవం, బసవపురాణం, నృత్యరత్నావళి, ప్రతాపరుద్రీయం, క్రీడాభిరామం, శివతత్వసారం. కుమార సంభవం రచించినది నన్నెచోడుడు, ఆప్షన్ సి. నెక్స్ట్ బసవపురాణాన్ని రచించినది పాల్కురి సోమనాథుడు, ఆప్షన్ ఎఫ్. నృత్యరత్నావళి రచించినది జయపసేనాని, ఈ. ప్రతాపరుద్రీయం రచించినది విద్యానాథుడు, ఏ. 5 క్రీడాభిరామము రచించినది వల్లభరాయుడు, ఆప్షన్ బి. ఈ క్రీడాభిరామం అనేది తెలుగులో రాయడం జరిగినది. ఈ క్రీడాభిరామం తెలుగులో రచించారు ఎవరు అంటే వల్లభరాయుడు. నెక్స్ట్ శివతత్వసారం అనేది మల్లికార్జున పండితారాధ్యుడు, డి. ఓకేనా? నెక్స్ట్ వన్, రామప్ప ఆలయాన్ని నిర్మించిన వారు? ఏ గణపతి దేవుడు, బి రేచర్ల రుద్రుడు, సి రెండవ ప్రతాప రుద్రుడు, డి రుద్రదేవుడు. ఆన్సర్ రామప్ప దేవాలయాన్ని నిర్మించినది రేచర్ల రుద్రుడు, ఆప్షన్ బి. 22 మోటుపల్లి శాసనం జారీ చేసిన వారు? ఏ రుద్రమదేవి, బి రుద్రదేవుడు, సి ప్రతాపరుద్రుడు, డి గణపతి దేవుడు. మోటుపల్లి శాసనాన్ని జారీ చేసింది గణపతి దేవుడు, ఆప్షన్ డి. నెక్స్ట్ 23, కాకతీయులు ఆరాధించిన దేవత? ఏ అమ్మతల్లి, B Kakati, C Tripura Sundari, D Maisamma. Answer B Kakati. 24 Rekapalli ఏ నదీ పరివాహక ప్రాంతంలో కలదు? ఏ కృష్ణానది, బి పెన్నా నది, సి కావేరీ నది, డి శబరి నది. రేకపల్లి అనేది శబరి నది పరివాహ ప్రాంతంలో కలదు. ఇది పాపికొండల మధ్యలో ఉంది. 25 వెలస రాగి శాసనము ఎవరి నాయకత్వం గూర్చి తెలుపుతుంది అంటే మునుసూరి.
26, శ్రీకృష్ణదేవరాయలు ఈ విజయనగర రాజవంశానికి చెందినవాడు. A Saluva, B Tuluva, C Aravidu, D Sangama. Answer B Tuluva. Srikrishnadevarayalu Tuluva రాజవంశానికి చెందినవారు. 27, ఎవరి కాలంలో విజయనగర సామ్రాజ్యం స్థాపించబడింది? A Alauddin Khilji, B Muhammad bin Tughlaq, C Firoz Shah Tughlaq, D Ghiyasuddin Tughlaq. Answer అనేది బి మహమ్మద్ బిన్ తుగ్లక్. ఈయన కాలంలో విజయనగర సామ్రాజ్యం అనేది స్థాపించబడింది. 28, ఏ సంవత్సరంలో రాక్షస తంగడి లేదా తల్లికోట యుద్ధం జరిగినది? ఏ క్రీస్తు శకం 1563, బి క్రీస్తు శకం 1564, సి క్రీస్తు శకం 1565, డి క్రీస్తు శకం 1566. ఆప్షన్ అనేది రాక్షస తంగడి యుద్ధం అనేది 1565లో జరిగింది. Option C. 29, మధుర విజయం అను పుస్తకం రచించిన వారు? A గంగాదేవి, B Tirumalamba, C Hanumayamma, D Nagalamba. Answer Nagalamba. Option D. ఈ నాగలాంబ అనేవారు శ్రీకృష్ణదేవరాయ యొక్క తల్లి. బహమని రాజ్య స్థాపకుడు? A Alauddin Mujahid Shah, B Ahmad Shah, C Alauddin Bahman Shah, D Firoz Shah. Answer వచ్చేసి అల్లావుద్దీన్ బహమన్ షా. ఇతని పేరు మీదే బహమని అని వచ్చింది రాజ్యం పేరు. బహమని రాజ్యస్థాపకుడు అల్లావుద్దీన్ బహమన్ షా. 31, విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన వారు? ఏ మొదటి హరిహరరాయలు, బి మొదటి బుక్కరాయలు, C A and B, D Vidyaranya Swami. A and B. Vijayanagara సామ్రాజ్యాన్ని స్థాపించినది మొదటి హరిహరరాయలు మరియు మొదటి బుక్కరాయలు. వీళ్ళిద్దరూ కలిసి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. Option A and B. 32, Vijayanagara సామ్రాజ్యాన్ని తలువ రాజవంశము పాలించిన కాలం? ఏ క్రీస్తు శకం 1336 నుంచి 1485, బి క్రీస్తు శకం 1485 నుంచి 1505, సి క్రీస్తు శకం 1505 నుంచి 1570, డి క్రీస్తు శకం 1570 నుంచి 1646. ఇక్కడ ఆన్సర్ సి క్రీస్తు శకం 1505 నుంచి 1570 వరకు విజయనగర సామ్రాజ్యాన్ని తలువ రాజవంశులు అనే వాళ్ళు పాలించడం జరిగింది. 33, కింది వారిలో సంగమ రాజవంశానికి చెందని రాజు? ఏ మొదటి హరిహరరాయలు, బి మొదటి బుక్కరాయలు, సి రెండవ దేవరాయలు, డి రెండవ వెంకటపతి రాయలు. ఇక్కడ మనకి చెందని వారు అని అడిగారు. చెందని వారు ఎవరు అంటే రెండవ వెంకటపతి రాయలు. ఈయన అరవీటి వంశానికి చెందిన వ్యక్తి లేదా అరవీటి వంశానికి చెందిన రాజు. 34, శ్రీకృష్ణదేవరాయల యొక్క మంత్రి? A Tenali Ramakrishna, B Timmarusu, C Allasani Peddana, D Dhurjati. Srikrishnadevarayalu యొక్క మంత్రి తిమ్మరుసు. Option B. Andhra కవితా పితామహుడుగా ప్రఖ్యాతిగాంచిన వారు? A Pingali Surana, B Srikrishnadevarayalu, C Allasani Peddana, D Tenali Ramakrishna. Answer C Allasani Peddana. 36, కింది వాటిలో శ్రీకృష్ణదేవరాయల యొక్క రచన? ఏ జాంబవతి కళ్యాణం, బి ఉషా పరిణయం, సి ఆముక్తమాల్యద, డి పైవన్నీ. ఆన్సర్ డి పైవన్నీ. ఇవన్నీను శ్రీకృష్ణదేవరాయల యొక్క రచనలు. 37, 37వది, శ్రీకృష్ణదేవరాయలు అతని తల్లి జ్ఞాపకార్థం నిర్మించిన నగరం? A Hampi, B Nagalapuram, C Raichur, D Bijapur. Answer B Nagalapuram. 38, Vijayanagara పాలనలో మండల పాలకుని ఎలా పిలిచేవారు? ఏ పాలిగార్లు, బి కమాండర్లు, C Naik, D Hazara. Answer అనేది సి నాయక్, లేదా వీళ్ళని మండలేశ్వరుడుగానే పిలిచేవారు. వీరిని నాయక్ లేదా మండలేశ్వరుడుగా పిలవడం జరిగేది. 39, వరాహ అనునది ఏ వజ్రాల గని, బి ప్రధాన బంగారు నాణ్యం, సి వాణిజ్య పన్ను, డి నిర్మాణ శైలి. వరాహ అనేది ఒక ప్రధానమైన బంగారు నాణ్యం. Option B. 40, సంగీత సర్వస్వం గ్రంథ రచయిత? A Dikshitar, B Tyagarajaswamy, C Vidyaranyaswamy, D Shyamasastri. సంగీత సర్వస్వం అనేది విద్యారణ్యస్వామి యొక్క రచన. Answer C Vidyaranya Swami. 41, ప్రబంధ పరమేశ్వరుడు అని బిరుదు కలవారు? A Errapragada, B Nannaya, C Tikkana, D Errana. Answer A Errapragada. 42, Bahmani సామ్రాజ్యపు రాజధాని? A Gulbarga, B Golconda, C Berar, D Ahmednagar. Answer అనేది ఏ గుల్బర్గా. ఇకపోతే ఈ లెసన్స్ నుంచి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఇక్కడ రాయడం జరిగింది. ముందుగా చూసుకున్నట్లయితే 43, కాకతీయుల యొక్క నృత్య రూపం? ఆన్సర్ పేరిణి నాట్యం. 44, సంగీతానికి చెందిన మహానాటక సుధానిధిని రచించినది? ప్రౌఢదేవరాయలు. 45, కూచిపూడి నాట్యాన్ని ప్రవేశపెట్టిన వారు? ఆన్సర్ సిద్ధేంద్ర యోగి. 46, భరతనాట్యంను పరిచయం చేసినది? భరతముని. 47, భాగవతం నుండి ప్రత్యేకంగా ఉద్భవించిన నృత్య రూపం? యక్షగానం. 48, కర్ణాటక సంగీత త్రయంగా పిలువబడేవారు? ఆన్సర్ దీక్షితార్, శ్యామశాస్త్రి, త్యాగరాజస్వామి. వీళ్ళ ముగ్గురిని కలిపి కర్ణాటక సంగీత త్రయంగా పిలిచేవారు. 49, దర్శనం, అప్పనం, ఉపకృతి అనేవి నేరుగా చక్రవర్తికి చెల్లించే పన్నులు. ఓకేనా? నెక్స్ట్, యుద్ధ సమయంలో ప్రదర్శించబడే నాట్యం ఏమిటి అంటే పేరిణి నాట్యం. ఇది ఎవరి తాలూకా నృత్య రూపం అంటే కాకతీయుల నృత్య రూపం.